సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో కౌన్సిలర్ రెడ్డి సరితా శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా చిన్నారుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆహుతుల్ని అలరించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి, సంగారెడ్డి జిల్లా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ లలిత కుమారి హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ పురుషులతో సమానంగా మహిళలు అభివృద్ధి చెందాలని, ఆ విధంగా కృషి చేయాలన్నారు. మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుందన్నారు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడే సమాజం అభివృద్ధి చెందుతుందన్నారు.
Thank you, ma'am. Ma'am, small speech on the occasion.
So ముందుగా Women's Day, International Women's Day celebration సందర్భంగా అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అండ్ ఈ కార్యక్రమానికి, ఇంతటి చక్కని కార్యక్రమానికి రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు అండ్ అరుణ గౌడ్ గారు స్పాన్సర్షిప్ చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే తెల్లాపూర్ మున్సిపల్ కౌన్సిలర్స్ సరితారెడ్డి గారు, సో ఇంతటి చక్కటి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసి ఇక్కడ మీ అందరిలో భాగంగా నన్ను కలుపుకు కలుపుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you అండి. అండ్ నా పేరు K Lalitha Kumari, Deputy Director, Women and Child Welfare Department and working as a District Welfare Officer of Sangareddy District. So ప్రతి ఒక్కరు కూడా పుట్టినప్పటి నుంచి ఊమ్ టు టూమ్, సో ఎవరికి ఎలాంటి అవసరాలు, అవకాశాలు, సహాయ సహకారాలు అందించాలన్న మా డిపార్ట్మెంట్ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సో అన్నిటికీ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తుంది. సో ఇక్కడికి విచ్చేసిన తర్వాత అబ్జర్వ్ చేయడం ఏంటంటే, సో ఇక్కడ ఏరియాస్ కానీ కాలనీస్ అన్నీ కూడా అండ్ పీపుల్స్ కూడా చాలా డెవలప్డ్ ఉన్నారు. బట్ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా చాలామంది మైగ్రేట్ పీపుల్స్ ఉన్నారు. సో వాళ్ళ పిల్లలకు అండ్ వాళ్ళ హెల్త్కి సంబంధించినవి కూడా ఇక్కడ సబ్ సెంటర్స్ కానీ ఎక్కడైనా అంగన్వాడీ సెంటర్స్ కూడా లేదు. సో తప్పకుండా ఈ ఏరియాలో మెయిన్గా అంగన్వాడీ సెంటర్ నా అండర్లో ఉంటుంది జిల్లా మొత్తంలో, కాబట్టి నేను ఎక్కడి నుంచైనా తీసి రీలొకేట్ చేసి ఇక్కడ ఒక అంగన్వాడీ సెంటర్ని అలాట్ చేయాలని అనుకున్నాను. అండ్ అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి, అంటే టూ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో పిహెచ్సిస్ ఉన్నాయి. అలా కాకుండా పిల్లలందరికీ కూడా like immunization, so any issues ఉన్నా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా వాటిని సార్ట్అవుట్ చేసుకోవడానికి ఇక్కడ ఒక సబ్ సెంటర్ని అలాట్ చేయమని అడగాలని అనుకుంటున్నాను. సో తప్పకుండా ఈ కార్యక్రమాలు చేస్తూ, సో మీకు ఎలాంటి సిచ్యువేషన్లో కూడా లైక్ చైల్డ్ మ్యారేజ్ కానివ్వండి, చైల్డ్ అబ్యూజెస్ కానివ్వండి, ట్రాఫికింగ్ కానివ్వండి, ఎక్కడైనా unwanted babies, orphan, semi orphan babies ఎవరున్నా సరే జిల్లాలో మనకు హోమ్స్ ఉన్నాయి, చిల్డ్రన్ హోమ్స్ ఉన్నాయి, శిశుగృహాస్ ఉన్నాయి.
చెల్లెళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ముఖ్యంగా మహిళలందరూ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామో మనందరికీ తెలుసు. తెలుసా? మహిళా దినోత్సవం జరపకుండా ఉండే రోజు కావాలని నేను కోరుకుంటున్నా. మీరేమంటారు? మహిళా దినోత్సవం జరపకుండా ఆ రోజు మనకు రావాలి అంటే, మనం పురాణాల్లో వేదాలు కూడా చెప్తారు, అర్ధాంగి అంటే సగం సగం. మరి మనం సగం సగం ఉన్నప్పుడు ఎందుకు దినోత్సవాలు చేసుకోవాలి? ఆ రోజు మనకు కావాలి. ఇప్పుడు సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా అన్ని రంగాల్లో మనం ఉంటున్నాం. ఇప్పుడు ఆటో నడిపించేదాకా నుంచి ఆకాశంలో విమానం నడిపించే వరకు కూడా మహిళ ఈరోజు ఆ స్థాయికి ఎదిగిపోయింది. కానీ ఇంకా మనం అంచబడుతున్నాం కాబట్టి మహిళా దినోత్సవాలు చేసుకుంటున్నాం. ఆ అంచబడి అనేది పోవాలి, మనకు ఆ స్వేచ్ఛ రావాలి. అంటే మనం గతంలో భారతీయ సంస్కృతి ప్రకారం మహిళలు ఒక దేవతలాగా ఉండాలి, ఇంట్లోనే ఉండాలి, వాళ్ళకు అనేది బయట ప్రపంచం తెలియవద్దు అనే ఒక ముఖ్యమైన ఆలోచనతో పెట్టింది. కానీ అది రాను రాను ఏమైపోయింది, మనం బలహీనులమైపోయి, మా తమ్ముళ్ళు కోపం రావద్దు, ఆడవాళ్ళం బలహీనమైపోయి వాళ్ళు బల బలవంతులు అయిపోయి మన మీద అరాచకంగా చేయడం వల్లనే మనం ఈ దినోత్సవాలు జరుపుకొని మాకు కూడా సమాన హక్కు వచ్చింది, చట్టాల్లోనే వచ్చింది కాబట్టి మేము కూడా సమానమే. అట్లనే మనకు ఏదో వచ్చిందని కూడా మనం కూడా ఇది చెయ్యొద్దు, కలిసి ఉంటే కలదు సుఖం అంటారు. ఇప్పుడు ఇంట్లో కానివ్వండి బయట కానివ్వండి కలిసిపోతే ఎంత బాగుంటుంది. అదే ముఖం ఇటు పెట్టి అటు పెట్టి ఉంటే అది మరి బెడ్స్ కొట్టే ప్రయత్నం ఉంటుంది. దయచేసి మరి ప్రభుత్వాన్ని కూడా మనం పోరాడదాం. మనకి ఇంకా కూడా వచ్చే హక్కులు ఉన్నాయి. మనకు సపరేట్ కూడా మనకు ఫండ్స్ ఇవ్వమని అడగాలి. మనకు ఉపాధి కూడా కల్పించాలి, సపరేట్గా ఉపాధి కల్పించాలి. అంటే ఇట్లా కొన్ని సంఘాల టైప్ కానివ్వండి, బ్యాంకుల లోను సపరేట్గా క్యాస్ట్ వైజ్గా రిజర్వేషన్ ప్రకారమే మనకు లోన్ ఇవ్వమని మనం పోరాటం చేయాల్సిందే. మరి ముఖ్యంగా మహిళ అంటే ఒక శక్తి, శక్తి స్వరూపమే మహిళ. మహిళ నేను మీరందరూ ఎట్లా భావిస్తాను, నేనైతే అదృష్టంగా భావిస్తాను. ఆడపిల్ల పుట్టడము మన అదృష్టం అని అనుకోవాలి. నిజంగా ఒక ఇల్లు కానీ ఒక దేశం కానీ రాష్ట్రం కానీ బాగుపడుతుంది, అభివృద్ధిలో ఉంది అంటే మహిళా శక్తితోనే అని చెప్తున్నా నేను. వేదాల్లో కూడా పురాణాలు చూడండి, బ్రహ్మ విష్ణు వాళ్ళకే సరిపోలేదు, రాక్షసును సంహరించాలి. రాక్షసులు దేవతలను ఇబ్బంది పెడుతుంటే వాళ్ళ ఆలోచన చేసి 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 వాళ్ళ వాళ్ళకు సాధ్యం కాకపోతే అప్పుడు మహాకాళి అని రూపాన్ని మహిళా రూపంగా తీసుకొచ్చి వాళ్ళు సంహరిస్తే అప్పుడు దేవతలు కానీ ప్రజలందరూ కూడా సుఖంగా ఉన్నారు. ఈ రోజు కూడా అదే విధంగా రావాలని నా కోరిక. మీరేమంటారు మరి? శక్తి మనకుందా లేదా? ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇంట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఉంటే మనకు ముందే తెలుస్తుంది ఎక్కడో పొరపాటు జరుగుతుంది, అన్యాయం జరుగుతుందని మనం చెప్తాం మన భర్తలకి ఇంట్లో. కానీ వాళ్ళు మన మాట వినరు. మా అన్న చాలా గొప్పోడు, నా తమ్ముడు మంచోడు అనే వాళ్ళ ఉద్దేశం ఉంటుంది. ఏమన్నా అంటే మీ ఆడోళ్ళు ఇంతే, ఏదున్నా కానీ చెడగొట్ట.